Hi friends, welcome to my channel. మనకి వినాయక చవితి అయిపోయింది. వినాయక చవితి ఉన్న పది రోజులు నవరాత్రులుగా చెప్పుకున్నాం. కానీ వినాయక చవితి అయిపోయిన తర్వాత మళ్ళీ mahalaya పక్షాలు మనకి ప్రారంభమవుతాయి. మనకి mahalaya పక్షాలు ఈ నెల September పద్దెనిమిదవ తేదీ నుండి October రెండవ తేదీ వరకు ఉండే ఈ పదిహేను రోజుల్ని mahalaya పక్షం అంటారు. ఇప్పటికీ మనకి ఐదు రోజులు అయిపోయినాయి. ఈ mahalaya పక్షం September పద్దెనిమిదిన ప్రారంభమై October రెండవ తేదీన mahalaya అమావాస్యతో ముగుస్తుంది. ఈ mahalaya పక్షంలో ఉదయాన్నే మీ ప్రధాన ద్వారం ముందు నిలబడి చేతులు జోడించి మన పితృదేవతలకు స్మరించి వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షం పాటించుటకు అశక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందచేయండి అని మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా mahalaya పక్షమున పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించవచ్చు. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతలకు ఎంతో విశిష్టమైనది. అదేవిధంగా బహుళపక్షం పితృదేవతలకు పూజ చేయడానికి ఎంతో శ్రేష్టమైంది. పితృదేవతలకు ప్రీతికరమైన ఈ పక్షం కనుక దీన్ని mahalaya పక్షమని, పితృపక్షమని అంటారు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించి నిర్వహించాలి. లేకపోతే కుదరని పక్షంలో అమావాస్య రోజు లేదా ఏ తిథి నాడు మృతి చెందారో మన పెద్దవాళ్ళు ఆ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధకర్మ నిర్వహించాలి. మనకి గనక తండ్రి జీవించి ఉండి తల్లి మరణించినట్లయితే వారికి ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ శ్రాద్ధ విధులను ఆచరించాలి. తల్లిదండ్రి ఇద్దరు లేని వారైతే ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ఈ ఈ పక్షంలో చేయలేని వారు, ప్రతిరోజు చేయలేని వారు mahalaya అమావాస్య రోజైనా తప్పకుండా చేసి తీరాలి. దీనికి ఒక కథ ఉంది, చెప్తాను. దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తుండగా మార్గమధ్యలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసుకొని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళిన అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురయ్యింది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటని, తనకి ఎందుకు ఇలా జరుగుతున్నదని వాపోతున్నాడు అన్నమాట. కర్ణ, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశారు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలుకులు వినిపించాయన్నమాట. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్ళి పరిపరి విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణునికి ఒక అపురూపమైన అవకాశాన్ని ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గలోకానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణాలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండింది, ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే mahalaya పక్షం అని పేరు. ఈ mahalaya పక్షంలో చివరి మహా రోజే mahalaya అమావాస్యగా పిలుస్తారు. కావున ప్రతి ఒక్కరూ కుటుంబంలో, స్నేహితుల్లో, గురువుల్లో మరణించిన మీ పితృదేవతలకు తిలతార్థం తిలశ్రాద్ధం కానీ, అన్న సంతర్పణ కానీ, అన్నశ్రాద్ధం కానీ సమర్పించి వారి అనుగ్రహం పొంది వంశాభివృద్ధిని, వారి ఆశీస్సులను పొందుతారనమాట. కాబట్టి ప్రతిరోజు చేయగలిగిన వాళ్ళు చేస్తే చాలా మంచిది. లేదు చేయలేని వాళ్ళు ఒక్క అమావాస్య రోజైనా చేయడం వల్ల వాళ్ళ యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. Thank you friends.